చూపించే మీ ప్రేమ అభిమానాలు, మీ ఆశీర్వాదాలు ఎన్ని జన్మలైనా కూడా మేము మర్చిపోమని కూడా మీరందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీరందరికీ తెలుసు, ఆళ్లగడ్డ నాకు తల్లితో సమానమైతే నంద్యాల నా తండ్రితో సమానమని నేను ఊరికే అనలేదు. ఎందుకంటే ఈరోజు కుటుంబంలో పెద్దలు చనిపోతే ఎటువంటి సమస్యలు ఉంటాయని కూడా ఈ రోజు మేము కళ్ళారా చూడటం జరుగుతుంది. మా నాన్న మమ్మల్ని చాలా గారాబంగా పెంచినాడు, ఎక్కడ ఎటువంటి కష్టం లేకుండా. కానీ వాళ్ళు చనిపోయిన తర్వాత ఎన్ని కష్టాలు పడుతున్నామో మరి మాకే తెలుసు. మీరందరూ కూడా చూస్తున్నారు. ఈ రోజు అసలు యాక్చువల్ గా పోటీ పెట్టకూడదు, కానీ పోటీ పెట్టినారు. పోటీ ఎందుకు పెట్టినారంటే ఎమ్మెల్యే టికెట్ కోసమే కానీ మీకోసం కాదు. ఈరోజు 13 సంవత్సరాలు నంద్యాలను భ్రష్టు పట్టించినారు. పెన్షన్లు ఇవ్వరు, రేషన్ కార్డులు లేక, రోడ్లు లేక, రోడ్డు వైడింగ్ జరగక, పేదవాళ్ళు ఇల్లు కట్టుకోలేక ఎన్ని ఇబ్బందులు పెట్టారో ప్రజలందరికీ మీరందరికీ తెలుసు. ఎవరైనా అభివృద్ధి చేయాలనుకుంటే వాళ్ళ మీద కేసులు పెడతారు. ఎవరైనా ముందుకొచ్చి ప్రజలలో ఉండాలంటే వాళ్ళని జైళ్ళకు పంపిస్తారు. ఈ రోజు నేను అడుగుతున్నాను, ఎస్సీల మీద ముస్లింస్ మీద కేసులు పెట్టింది మీరా మేమా? ఈ రోజు మమ్మల్ని రాజకీయానికి కొత్తగా వచ్చిన మమ్మల్ని ఫ్యాక్షనిస్టులు అంటున్నారు. నేను మా అన్న ఫ్యాక్షనిస్ట్ లాగా కనిపిస్తున్నామంట. కానీ ఈ రోజు రౌడీయిజం, గూండాయిజం చేసింది వాళ్ళు. ప్రజలకి అందుబాటులో లేకుండా ప్రజలు ఇబ్బంది పెట్టింది వాళ్ళు. ఈ రోజు ఈ పోటీ జరుగుతుందంటే అది కేవలం వైసీపీకి తెలుగుదేశం పార్టీకి కాదు, నీతికి అవినీతికి, మంచికి చెడుకి ఈ రోజు పోటీ జరుగుతుంది. మీరు తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తేనే మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిగేవన్నీ కూడా ఇంకా పెద్ద స్థాయిలో జరుగుతుంది. మరి ఒక మంచి లీడర్ ని మీకు భూమా కుటుంబం నుంచి మళ్ళీ మీకు రాబోతున్నారు. వైసీపీకి ఓటు వేస్తే మళ్ళీ Silpa Mohan Reddy గారు ఒకవేళ వస్తే అనే ఆలోచన మనకు వస్తే కూడా 13 సంవత్సరాలు మళ్ళీ వెనక్కి పోతాం మనము. మీరు ఎందుకంటే ఈ రోజు చిన్నపిల్లలమైనా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్నైనా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఆ రోజు భూమా నాగిరెడ్డి గారు కూడా కొత్తగా రాజకీయాలకు వచ్చినప్పుడు ఆయన ఒక మాట అనేవారు, పిల్ల నాగిరెడ్డి ఏం చేస్తారు అని చెప్పి. ఈ రోజు ఆ పిల్ల నాగిరెడ్డి రాష్ట్రంలో పిడుగుగా తయారయ్యి ఏ విధంగా రాజకీయాలు చేస్తారో మీరందరికీ తెలుసు. ఈ రోజు చిన్నపిల్లలమైన చెల్లి, తమ్ముడు, అన్న మేమందరం కూడా ఇంత గట్టిగా మేము మాట్లాడగలుగుతున్నామంటే మా వెంట మీరున్నారని ఒక ధైర్యమే. అది తప్ప మీరున్నారని ధైర్యం లేకపోతే ఈ రోజు మాకు మా వెనకాల కూడా ఎవరు లేరని కూడా మీరు అందరికీ నేను తెలియజేసుకుంటున్నారు. మీరు మీ ఇళ్లలో మీ పిల్లలు బాగుండాలని ఎలాగైతే దేవుడికి మొక్కుతారో అదే విధంగా మా బావకులు కూడా మీరే చూసుకోవాలని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మా అమ్మ నాన్న ఉన్నప్పుడు మా పిల్లలు బాగుండాలని దేవుడికి మొక్కేవాళ్ళు, ఈ రోజు మాకు మొక్కేవాళ్ళు మీరు తప్ప మాకెవరు లేరని మరొకసారి తెలియజేసుకుంటూ మా అన్న భూమా Bramhananda Reddy గారు నాకు ఒక మాట అన్నారు, నా కుటుంబంకి నేనున్నాను, నా చెల్లెలు నేను చూసుకుంటానని చెప్పినారు. నిజంగా అంటే ఈ మాట ఒకటి చాలు, అవతల భూమి కదిలి ఉంటుంది. ఇప్పుడు నుంచి Silpa Mohan Reddy గారికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఎందుకంటే ఈ రోజు నామినేషన్ వేసిన సెకండ్ నుంచి ఆయన రోజుకి ఎన్నిసార్లు హాస్పిటల్కి వెళ్లాల్సి వస్తారో ఒక్కసారి మీరందరూ ఊహించుకోండి. ఎందుకంటే ఈ రోజు భూమా నాగిరెడ్డి గారి మీద కేసులు పెట్టడము, ఆయన వెంట ఉండే కౌన్సిలర్స్ మీద కేసులు పెట్టడము, ఎస్సీల మీద కేసులు పెట్టడము, ముస్లిమ్స్ మీద కేసులు పెట్టడము, మరి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కానీ వాళ్ళని ఎవరు కూడా ఆయనకు సంబంధించిన ఎవరిని కూడా మనం టార్గెట్ చేయము, చేయకూడదు. ఎందుకంటే అభివృద్ధిని చూపించే దెబ్బ కొట్టాలని కూడా దయచేసి ఈరోజు మీ ముందుకి వాళ్ళు వస్తారు, ఓటు అడగడానికి వస్తారు. కూర్చోబెట్టుకోండి, ఇంట్లో కూర్చోబెట్టుకొని టీ కాఫీలు ఇవ్వండి, మర్యాదలు చేయండి. వెళ్ళేటప్పుడు చొక్కా పట్టుకొని అడగండి మాకేం చేశారు. ఎందుకంటే ఈ రోజు ఎన్ని పనులు, ఎన్ని రేషన్ కార్డులు, ఎన్ని పెన్షన్లు ఇస్తున్నా ఇంకా సమస్యలు వస్తున్నాయి అంటే ఎందుకంటే దానికి కారణం ఏ ఒక్క కార్యక్రమం, ఏ ఒక్క పెన్షన్, ఏ ఒక్క రేషన్ కార్డు కూడా ఇంతవరకు వాళ్ళు ఇవ్వలేదు. దయచేసి ఇవన్నీ గుర్తు పెట్టుకొని వైసీపీ వాళ్ళు ఎవరైనా ఓటు అడగడానికి వస్తే Silpa Mohan Reddy గారు మాకు ఏం చేశారని ఓటు వేయాలని మీరందరూ అడుగుతారా లేదా? భూమా నాగిరెడ్డి మీద కేసులు ఎందుకు పెట్టారని అడుగుతారా లేదా? ఎందుకు రోడ్డు వైండింగ్ చేయలేదని అడుగుతారా లేదా? పేదవాళ్ళకి ఇల్లు కట్టేదని ఎందుకు అడుగుతారా లేదా? చొక్కా పట్టుకుని అడుగుతారా లేదా? మీరందరి ఆశీర్వాదాలు మా కుటుంబం పైన ఉంటాయని నమ్ముతూ ఈ రోజు ఇంతమంది పెద్ద స్థాయిలో 2 గంటలైనా కూడా మరి చాలా మందికి ఆకలేస్తున్నా కూడా అటువైపు వెళ్లకుండా అందరూ ఇక్కడే ఉన్నందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా అన్నని మంచి మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు.